హాయ్ అండి, నమస్తే. Welcome to Ammayi Lokam. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ మన రెసిపీ వచ్చేసి గోధుమ రవ్వతో చాలా టేస్టీగా ఉండే పునుగులు అనమాట. ఎలా చేయాలో చూద్దాం, స్కిప్ చేయకుండా చూడండి. ఫస్ట్ మిక్సింగ్ బౌల్లో వచ్చేసి అరకప్పు గోధుమ రవ్వ, బన్సీ రవ్వ అంటాం కదా, అది తీసుకుందాము. సన్నగా ఉంటుందండి. ఒకవేళ మీ దగ్గర లావుగా ఉన్నది కనుక ఉంటే ఒకసారి మిక్సీకి వేసుకుని దాన్ని యాడ్ చేసుకోండి, కొంచెం సన్నగా అవుతుందనమాట. దాంట్లో పావు కప్పు వచ్చేసేసి పెరుగు వేసుకుందాము. తర్వాత అరకప్పు వచ్చేసి నీళ్ళు. ఇదంతా మంచిగా మిక్స్ చేసేసుకున్న తర్వాత మూత పెట్టి ఒక 15 నిమిషాల పాటు పక్కన పెట్టుకుందాము. మనకి రవ్వ నానాలి కాబట్టి ఆ టైం అయితే పడుతుందండి. ఇప్పుడు 15 నిమిషాల తర్వాత చూద్దాము. చూడండి, చక్కగా రవ్వ నానిందనమాట. పెరుగునంతా పీల్చేసుకుంది. ఇప్పుడు దీంట్లో వచ్చి అరకప్పు గోధుమ పిండి వేసుకుందాము. రుచికి సరిపడినంత ఉప్పు, తర్వాత ఒక టీ స్పూన్ వచ్చేసేసి జీలకర్ర, ఒక చిటికెడు వంట సోడా, ఒక టేబుల్ స్పూన్ తురిమిన అల్లం, తరిగి పెట్టుకున్న కరివేపాకు, ఒక 2 టేబుల్ స్పూన్లు తురిమి పెట్టుకున్న క్యారెట్, ఒక పెద్ద ఉల్లిపాయ, ఒక పచ్చిమిర్చి అండి సన్నగా తరిగి పెట్టుకుందాం, దాన్ని కూడా వేసేసుకుందాం. ఒక గుప్పెడంతా కొత్తిమీర తరుగు వేసేసుకుని చక్కగా అన్నీ మిక్స్ చేసుకుందామండి. ఇంకా దీంట్లో నీళ్ళు అయితే అవసరపడదు. మరీ గట్టిగా ఉంది అనుకుంటే మాత్రం 1-2 టేబుల్ స్పూన్లు మాత్రమే నీళ్ళు వేసుకోవాలండి. చూడండి, కొంచెం గట్టిగా ఉందన్నమాట. అందుకని నేను చూడండి ఇంత కొంచెం నీళ్ళే అనమాట. 1-2 టేబుల్ స్పూన్లు మాత్రమే వేసి కలుపుకుందామంటే సరిపోతుంది. పిండి అస్సలు జారు కాకూడదండి. జారిందంటే మనకి ఆ పునుగులు అనేవి సరిగ్గా రావు. అలానే నూనె పీల్చుకునే దానికి కూడా అవకాశం ఉంటుందన్నమాట. అందుకని పిండి గట్టిగానే కలుపుకోవాలి. నూనె వేడెక్కిన తర్వాత చిన్న చిన్న పునుగుల్లాగా వేసుకొని తీసుకుందాము. స్టవ్ వచ్చేసి మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని రెండు పక్కల మంచిగా ఎర్రగా కాలిందాక ఉంచి తీసుకుందామండి. మంచి క్రిస్పీగా వస్తుందన్నమాట. టేస్ట్ అయితే చాలా బాగుంది. చేసుకోవటం కూడా చాలా సులువు అనమాట. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లో కానీ ఈవినింగ్ స్నాక్స్లో కానీ చాలా బాగుంటుంది. స్టవ్ వచ్చేసి మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకుందాము.
ఒక పక్క ఫ్రై అయిన తర్వాత రెండో పక్కకి మార్చుకుందామండి. చూడండి, చక్కగా ఒక పక్క మంచిగా ఎర్రగా కాలిందనమాట. ఇంకో పక్క కూడా దీన్ని మనం మార్చేసుకుందాము. అలానే రెండు పక్కల మంచిగా ఎర్రగా కాల్చుకోవాలండి. చాలా క్రిస్పీగా చాలా బాగుంటుందన్నమాట టేస్ట్ అయితే. దీన్ని మీకు నచ్చిన చట్నీతో సర్వ్ చేసుకోండి. నేనైతే ఈరోజు టొమాటో, కొత్తిమీర, పుదీనా వేసి చట్నీ చేశాను అనమాట. చాలా బాగుంది. తప్పకుండా మీరు ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కూడా నాకు తప్పనిసరిగా కమెంట్ చేయండి. చూసారు కదా, చక్కగా కాలినాయి అనమాట. మంచిగా క్రిస్పీగాను తీసేసుకుందాము. అలానే అన్నీ కూడా వేసేసుకుని మనం చక్కగా రెండు పక్కల మంచిగా ఫ్రై చేసుకుందామండి. అలానే వీడియో నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని ఒక లైక్ ఇచ్చేయండి. మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఈరోజు రెసిపీ అయితే ఇంతేనండి. రేపు ఇంకో కొత్త రెసిపీతో మీ ముందుకు వచ్చేస్తాను. చూసారు కదా, ఎంత చక్కగా మంచి క్రిస్పీగాను టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుందండి. మనకి టక్కున ఏం చేసుకోవాలో అర్థం కానప్పుడు ఇలా ట్రై చేసి చూడండి. అరగంటలో మనకి రెడీ అయిపోతుంది అనమాట. బ్రేక్ఫాస్ట్ కానీ ఈవినింగ్ స్నాక్లో కానీ చాలా బాగుంది. తప్పకుండా ట్రై చేసి చూడండి. Thank you for watching.